కుర్రోడిని తగ్గమంటం మానేసి మీరే రెచ్చగొడతారేంటి సార్?
దా.
సార్.
డీజిల్కి ఊరెళ్ళే ముందు ఒకసారి వీల్స్ చెక్ చేయించు. రోడ్లు బాలేవు కదా. కింద లక్ష చెప్తారా, మనం వినకూడదు. ఆ పోలీసు అడిగి తెలియాలి. ఫ్యాన్సీ నెంబర్ చూస్తే ఆపకూడదు, ఎఫ్ఐఆర్ రాసి ముందు చెక్ చేసుకోవాలి అని. ఎరా, ఇంతకు ముందు ఎవడైనా మీకు ఎంతమంది పిల్లని అడిగితే ఒక్కడే అనేవాడిని. కానీ ఇప్పుడు మార్చేనా ఏంటి, ఒక్కతే అని. దయచేసి అడవకు, ఉన్న కాస్త ఇంప్రెషన్ కూడా పోతుంది.
లేని ఇంప్రెషన్ ఉంటే ఏంటి, పోతే ఏంటి?
అత్తయ్య?
అత్తయ్యని చూస్తారేమో అని.
దాన్ని చూసుకోవడానికి దాని మొగుడున్నాడు. ఈ ఇల్లును చూసుకోవడానికేవో మగాడు కావాలి. వాడి అడ్రస్ మిస్ అయింది. వెళ్ళి తీసుకురా పో.
Morning Danny.
Morning, మీకోసం వెయిటింగ్.
లేట్ అయిందా? ఇంట్లో పెళ్లి పనులు జరుగుతున్నాయి.
అర్రే, అయితే మీరెందుకు సార్ రావడం?
లాస్ట్ టైం సైన్ కదా, దగ్గరుండి చేద్దామని.
Thank you. రండి.
నమస్తే సార్.
నమస్తే. రెండు టీలు చెప్పు.
Hello, morning.
Danny, ఇంత స్మూత్ గా ఇదంతా ఫినిష్ అయిపోతుందని అస్సలు అనుకోలేదయ్యా నేను.
hello. నేను కూడా సార్.
ఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందా?
వచ్చింది.
వస్తుంది, 2-3 సార్లు వస్తుంది, ఆన్సర్ చేయకండి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
సార్.
ప్రాబ్లమే ఉండదుగా.
ఏం ప్రాబ్లం ఉంటుంది?
నాకెందుకో అది కరెక్ట్ అనిపించట్లేదు సార్.
ఏంటది?
అదే ఒక ఆల్కహాల్ ఫ్రీ జోన్లో లిక్కర్ సర్వ్ చేయడం, అది ఒక ఎస్ఐ, పైగా పోలీస్ స్టేషన్లో సీల్ చేసిన బాటిల్ నుంచి. It's a severe crime sir, very shameful.
Phone ఎక్కడ?
ఏ ఫోను?
వీడియో ఉన్న ఫోన్ ఎక్కడా?
అన్ని ఫోన్లో వీడియోలు ఉంటాయి.
నిన్ను ఏ వీడి కార్ వెతకండి. ఆ ఫోన్ రికవర్ చేయకుండా వీడు నా స్టేషన్ నుంచి ఎలా వెళ్తాడో నేను చూస్తాను. అన్ని చూడండి, ఆ బ్యాక్ సీటు డిక్కీ కూడా చూడు.
దొరకదు, ఎంత ఎతికినా దొరకదు.
ఎక్కడ్రా ఫోన్? ఫోన్ ఎక్కడా?
సంతకాలకు లేట్ అవుతుందని నేనే ఎస్పీ ఆఫీస్కి పంపించేశా.
పంపేశావా? ఎప్పుడు?
ఎప్పుడు, long back. Rate thank you. నీ గన్లో బుల్లెట్ కనపడకపోతే కేసు, నా బాడీలో కనిపిస్తే కేసు. పోలీసు వాడికి ఎఫ్ఐఆర్ రాసేవరకే సార్ పవర్స్, రాశారు. జడ్జికి రిమాండ్కి పంపించేవరకే పవర్స్, పంపేశారు. ఇప్పుడు నా ఇంటర్వ్యూ బేకాలి.
బెయిల్ కండిషన్లు మారే వరకు నేను ఊళ్ళోనే ఉంటా, వాయిదాలు అడుగుతూనే ఉంటా, కేసు నడుస్తూనే ఉంటది. నువ్వు రిటైర్ అయ్యేదాకా, నేను ఎంపీ అయ్యేదాకా. బాలాజీ, సామాన్లు తర్వాత సర్దుకోవచ్చు, ముందు బయలుదేరు. పక్కోళ్ళకి డానీ బ్లెస్సింగ్స్ కావాలంట, వెళ్ళిచ్చేసి వద్దాం. బండి తీ.
ఆ లేడీ కానిస్టేబుల్ ఎవరు?
హరిణి సార్.
ఆ అమ్మాయిని కూడా కలిపేద్దాం, కేసు కొంచెం డైల్యూట్ అవుతుంది.
సార్.
అయితే వీళ్ళది ఇంక్రిమెంట్ ప్రమోషన్ పోతుంది అంతేగా, అంతకు మించి ఇంకేం చేయలేము. What say Kodandaram?
I think that should be fine sir. అంటే నాయక్.
సారీ సార్, అమ్మాయిని దయచేసి అకంప్లీస్ చేయొద్దు సార్. అమ్మాయి తప్పేం లేదు సార్, నేను చెప్తేనే తను ఇచ్చింది. పూర్తి బాధ్యత నాదే సార్.
నాయక్, ఒక్క నిమిషం సార్, మాట్లాడుతున్నారు కదా, let him finish. Sorry sir, please continue.
This the clear cut case for dismissal. ఇంతకు మించి నేనేం చేయలేను.
I'm okay sir, నాకు ఓకే సార్.
ఇంకా 2 డేస్లో డిసిప్లినరీ కమిటీ హియరింగ్, ఆర్డర్స్ పంపిస్తాను. I think we're done. Kodandaram, you may leave.
Jai Hind sir. Nayak, Nayak
Sir.
ఎందుకు నాయక్ అంత పట్టుదల నీకు? కాసేపు ఆయన ముందు తలంచుకుని ఉంటే ఏమవుతుంది?
నేరస్తుడి తల బరువు సార్, దించుకునే ఉండాలి. సైనికుడి తల పొగరు సార్, ఎత్తుకునే ఉండాలి. పోలీసుడి తల బాధ్యత సార్, తిన్నగా ఉండాలి. మీరు చెప్పినట్టు చేస్తే ఆర్డర్ మారిపోతుంది సార్, అది నా వల్ల కాదు. హరి, నువ్వేం భయపడకు, నీ ఉద్యోగంకి ఏం కాదు. సార్ వాళ్ళతో కూడా మాట్లాడాను, జాగ్రత్త. కనీసం తనన్న బాధ్యతగా చూసుకోండి సార్, నాలాగ ఇలా రోడ్డు మీద వదిలేయకుండా.
అన్నా ఇక్కడ సస్పెండ్ అయిపోయాడా? ఆడు చొక్కా చింపేశారా? ఆడు బెల్ట్ లాగేశారా? చెవులో అమృతం పోసినట్టు చల్లటి వార్త చెప్పు బాబాయ్. ఇవాళ కానిస్టేబుల్స్ అందరికీ మందు ఫ్రీ. ఇలాగే తాండం ఆడేద్దాం.
రే నాగరాజు, ఆఖరిలైనా ఖాయం చేసుకోరా.
హలో, క్రాస్టాక్ వస్తుందటి.
నీలాంటి వాడు సస్పెండ్ అవ్వకూడదు నాయక్, అవ్వనివ్వను.
మీకు ఇది సస్పెన్షన్ సార్, నాకు ఇది విడుదల.
మళ్ళీ నాయక్ సార్ సస్పెండ్ అయ్యాడు. మన భీమ్లా డ్యూటీ ఎక్కుతాడు.
నాగరాజు గారు నమస్కారం.
నమస్తే సార్, నమస్తే.
పోలీసోడికి మీరు మందు పోయడం ఏంటండి? రండి, పోలీసోడు మీకు మందు పోస్తాడు, రండి, తాగి పడిపోతురు. కానీ
అసలు ఏం చేస్తున్నాడు సార్ వీడు?
గురువు గారు
నాగరాజు గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మీకు దీపావళి పండుగ ముందుగానే వచ్చేసిందండి.
ఇప్పుడు పండగ ఎందుకండి దండగా?
దండగంటే ఎలా అండి, అన్నీ ఊరికే వచ్చేస్తాయంటే మీకు కోపం వచ్చినట్టుగా కొంత ఖర్చు అవుద్దండి మరి. హాయ్,
రే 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 రే, ఏమన్నా వెళ్ళమనరా?
మీరేంట్రా విస్కీ కోసం రిస్క్ చేసేద్దామనే? బతకాలంటే బయటికి పోండి.
రే మీరేంట్రా దుబ్బి తింట కదా దొమ్మికి వచ్చేట వెళ్ళండిరా.
అన్నా, నేను పని మానేస్తున్నా.
సబాస్ అనుకున్నాను రా.
ఏ పండగ కూడా పని ఎందుకురా మానేడు, సెలవు తీసుకురా. సిగరెట్ అవుతా
తాగుతా.
అగ్గిపెట్టి చాలరా, కొంచెం వెలిగించు దీన్ని.
అన్నా, ఒత్తు మరీ పొట్టిగా ఉందన్నా,
ఆ నాగరాజు గారి పౌరుషం దీనికంటే పొడవేంట్రా, వెలిగించు.
పేలుద్దేమన్నా.
ఒత్తి కాలుద్రా అంతే, ఇది పేలుద్ది. హ్యాపీ దీపావళి నాగరాజు గారు. తోలు తీస్తన్నా కొడక్క.
ఎక్కడ పడితే అక్కడ ఆపుతారా?
నన్ను బెదిరించడానికేగా అడ్డు కొట్టావు.
బెదిరించాలనుకుంటే వార్నింగ్ ఇస్తా, కొట్టాలనుకుంటేనే కొడతా.
బిల్డింగ్లు పేరిస్తే సౌండే వస్తున్నాయి. నాలాంటి మిలిటరీ వాడికి భయం రాదు. కోటాలో మందు తీసుకెళ్ళడమే చూసావు, బార్డర్లో చాలా మందిని వేసాను. ఆ సంగతి నీకు తెలియదు. యూనిఫామ్ తీసాను కదా, పంచగట్టి పెద్ద మనిషిని అయిపోయాను. ఏం చేస్తాం?
నీకు యూనిఫామ్ బలం, నాకు అడ్డం, అందుకే తీసేశా. ఏదైనా చేస్తా.
సస్పెండ్ అయిన ఎస్ఐ, ఉద్యోగం పోయిన ఎంప్లాయీ, ఆ మాత్రం కాలుతుంది, సహజం.
ఏ డానీ, గజనీ మహమ్మద్ 17 సార్లు యుద్ధం చేసి ఓడిపోయాడు. ఆడి మీద నెగ్గినోడి పేరంటే తెలుసా? పోనీ ఓడిపోయిన ఈడేందుకు గుర్తున్నాడు తెలుసా? ఎందుకంటే వాడికి యుద్ధం అంటే భయం లేదు. గెలవడం ఓడడంతో సంబంధం లేదు. Maybe same to same. నువ్వు పీకే నేను ములుస్తా, నువ్వు తొక్కే నేను.